J R NEWS TELUGU Guntur ప్రతినిధి. జగనన్న వచ్చిన తర్వాతే న్యాయవాదులకి న్యాయం జరిగిందని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా తెలిపారు. గురువారం వైయస్సార్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలూరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా కోర్టులోని బార్ కౌన్సిల్ హాల్లో లాయర్లతో ఆత్మీయ సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు కేటాయించే విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. గుంటూరు బార్ అసోసియేషన్కి తమ వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తామన్నారు. వైసీపీ ప్రభుత్వం లా నేస్తంతో పాటు న్యాయవాదుల సంక్షేమ నిధికి వంద కోట్ల ఫండ్ ఇచ్చిందని గుర్తు చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ చట్టం వల్ల ప్రజలకి మేలు జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ చట్టం విషయంలో న్యాయవాదుల సలహాలు సూచనలు తీసుకుంటామని చెప్పారు. ప్రజాసేవ చేయాలనే గొప్ప ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చామన్నారు. న్యాయవాదులందరూ జగన్కి అండగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్య, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని, కాసు వెంకటరెడ్డి, బ్రహ్మారెడ్డి, బార్ అసోసియేషన్ సభ్యులు మరియు సీనియర్ అడ్వకేట్ తదితరులు పాల్గొన్నారు.